I'm Doctor Mallik. ఇవాళ ఒక చిన్న టాపిక్, బాగా ఇంపార్టెంట్ టాపిక్ చెప్దాం అనుకున్నానండి. ముఖ్యంగా అంటే ఈ మ్యారీడ్ కపుల్ ఇంకా మనం కన్సీవ్ అవుదాం, ఇంకా పిల్లల్ని కందాం అనుకునే వాళ్ళు చాలా చాలా ఇంపార్టెంట్గా ఇది చూడాలి. ఒక బుక్ అండి, ఒక బుక్ ఓన్ your body అని ఒక బుక్. ఇది ఫేమస్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ రాసిన బుక్ అండి, ఓన్ your body అనే బుక్. ఇది వీలైతే ఒకసారి చదవండి అందరూ, అంటే ప్రతి ఒక్కరూ చదవాల్సిన బుక్. Not only ఏదో రీసెంట్లీ మ్యారీడ్ కపుల్ అని కాదు, ఓన్ your body అనే బుక్ ప్రతి ఒక్కరూ చదవాలి. అసలు మన బాడీ గురించి మనకు కొంత ఐడియా వస్తుంది. ఫేమస్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ముఖ్యంగా ఈయన చెప్పేది ఏంటంటే, ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే healthy parents give healthy children. Healthy పేరెంట్స్కి హెల్దీ చిల్డ్రన్ పుడతారు, హెల్దీ పేరెంట్స్కి హెల్దీ చిల్డ్రన్ పుడతారు, అన్హెల్దీ పేరెంట్స్కి అన్హెల్దీ చిల్డ్రన్ పుడతారు అనేది చాలా క్లియర్గా అతను మెన్షన్ చేస్తాడండి. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే, ఈ మధ్య చాలా కామన్గా చూస్తున్నాం, మదర్స్ ముఖ్యంగా ఈ ప్రెగ్నెన్సీ విపరీతంగా వెయిట్ పెరిగిపోతున్నారండి, ఒబీస్ అయిపోతున్నారు, ఓవర్ వెయిట్ అయిపోతున్నారు. That is a problem. ఈ ఓవర్ వెయిట్తో పాటు ఈ స్కానింగ్ చేస్తే వాళ్ళకి ఫ్యాటీ లివర్ ఉంటుంది, స్కానింగ్ చేస్తే ఫ్యాటీ లివర్ ఉంటుంది, ఆల్రెడీ ఫ్యాటీ లివర్ కూడా మొదలైపోతుంది. లివర్ ఫంక్షన్ టెస్ట్ కూడా మారిపోతున్నాయి, లివర్ ఫంక్షన్ టెస్ట్ కూడా డిరేంజ్డ్గా ఉంటాయి. ముఖ్యంగా 10 మంది డెలివరీకి వస్తే, 10 మంది ఫీమేల్స్ డెలివరీకి వస్తే అందులో 8 మంది బాగా ఒబీస్. 10 మందిలో 10 మంది డెలివరీకి వస్తున్న ఆడవాళ్ళలో ఫీమేల్స్లో ఓన్లీ ఇద్దరు మాత్రమే సన్నగా ఉంటున్నారు, మామూలుగా ఉంటున్నారు, నార్మల్ వెయిట్ ఉంటున్నారు. మిగతా వాళ్ళంతా కూడా చాలా ఓవర్ వెయిట్ ఉంటున్నారండి, చాలా ఓవర్ వెయిట్ ఉంటున్నారు. వీళ్ళందరికీ కూడా ఓవర్ వెయిట్ అంటే ఆల్రెడీ డయాబెటీస్ ఉంటుంది, వీళ్ళందరికీ ఆల్రెడీ షుగర్ ఉంటుంది, over weight, sugar, fatty liver ఇవన్నీ ఉంటున్నాయి. వీళ్ళ బేబీస్ కూడా ఓవర్ వెయిట్గా పుడుతున్నారు. తర్వాత ఇంకో ఇంపార్టెంట్ అబ్జర్వేషన్ ఏంటంటే, if mother is obese and having fatty liver, the child also is obese. And పాపకి కానీ బాబుకి కానీ 17-18 ఏళ్ళు వచ్చే టైంకి పాపకు కూడా ఫ్యాటీ లివర్ ఉంటుందట. అంటే if mother కనుక ఒబీస్గా ఉండి ఫ్యాటీ లివర్ ఉంటే మనకి ప్రెగ్నెన్సీ టైంలో అంటే డెలివరీ టైంలో ఉంటే బేబీ కూడా ఓవర్ వెయిట్ అండ్ బేబీకి కూడా ఫ్యాటీ లివర్ 17-18 ఏళ్ళు బేబీకి వచ్చే టైంకి ఫ్యాటీ లివర్ వచ్చేస్తుంది. అంటే పిల్లలకు కూడా తొందరగా ఫ్యాటీ లివర్ వచ్చేస్తుంది. ఫ్యాటీ లివర్ కాంప్లికేషన్స్ మీకు అందరికీ తెలుసు, గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3, ఇంకా తర్వాత లివర్ సిరోసిస్ అంటే లివర్ పూర్తిగా పాడైపోతుంది. అందుకని చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, చాలా ఇంపార్టెంట్, మీరు ఎప్పుడైతే ఒక మ్యారీడ్ కపుల్ ఎప్పుడైతే మీ పిల్లల్ని కందాం అంటే ఇక కన్సీవ్ అవ్వాలి అనుకుంటారో ముందు మీరు వెయిట్ తగ్గాలి, ముందు మీరు వెయిట్ ప్లాన్ చేసుకోవాలి, ముందు మీరు హెల్దీగా తయారవ్వాలి. ముఖ్యంగా మదర్, ఫాదర్ కూడా ఇంపార్టెంటే, కానీ మదర్, ముఖ్యంగా మదరు కొన్ని కొన్ని స్టాండర్డ్ థింగ్స్లోకి వచ్చేయాలంటే వెయిట్ తగ్గాలి, అన్నీ రివర్స్ అవ్వాలి. ఓవర్ వెయిట్ ఉన్నారనుకోండి ముందు వెయిట్ తగ్గాలి, ముందు ఒక 6 నెలలు ఒక 8 నెలలు స్ట్రిక్ట్గా ప్లానింగ్ చేసుకుని వెయిట్ తగ్గి ఆ తర్వాత కన్సీవ్ అవ్వాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్. చాలా ఇంపార్టెంట్ ఏంటంటే లివర్ ఫంక్షన్ టెస్ట్ చేయించుకోవాలండి. లివర్ ఫంక్షన్ టెస్ట్ చేయించుకోవాలి. SGOT, SGPT అంటారు, దాన్నే AST, ALT అని కూడా అంటారు. SGOT అనేది లివర్ ఫంక్షన్ టెస్ట్లో SGOT, SGPT, దాన్ని AST, ALT అంటారు. ఇవి 40 లోపల ఉండాలి, అంటే బిలో 40 ఉండాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇకపోతే సీరం లైపిడ్స్ నార్మల్గా ఉండాలి, అంటే ట్రైగ్లిసరైడ్స్, కొలెస్ట్రాల్స్ ఇవన్నీ నార్మల్గా ఉండాలి. ఇకపోతే ఈ వెయిట్ బై హిప్ రేషియో అంటారు. వెయిట్ బై అంటే I mean sorry, ఈ మనకి వెయిస్ట్ బై హిప్ రేషియో అంటే ఒక మనం బొడ్డు చుట్టూ చుట్టుకొలత, దాంతోపాటు బటక్ చుట్టూ చుట్టుకొలత, బొడ్డు చుట్టూ చుట్టుకొలత బై ఈ బటక్ చుట్టూ వచ్చే చుట్టుకొలత, అది ఎంత ఉండాలి? ఆ రేషియో లెస్ దాన్ 0.8 ఫీమేల్స్లో ఉండాలి. Less than point waist by hip ratio, బొడ్డు చుట్టూ ముందు చుట్టుకొలత తీసుకుంటామండి, తర్వాత బటక్స్ చుట్టూ చుట్టుకొలత తీసుకుంటామండి. అప్పుడు అదేంటంటే లెస్ దాన్ 0.8 ఫీమేల్స్లో ఉండాలి, 0.8 are maximum 0.5, 0.85 అంతే. మేల్స్లో అయితే లెస్ దాన్ 9 ఉండాలి. సో ఇది కూడా ఇంపార్టెంట్. ఇకపోతే హైట్ ఎంత ఉండాలి, వెయిట్ ఎంత ఉండాలి అంటే మీ హైట్ ఇన్ సెంటీమీటర్స్, అంటే మీరు సపోజ్ ముందు మీ హైట్ ఎంత, ఎన్ని సెంటీమీటర్స్ పొడుగున్నారు, -105, -105 gives your weight, -105 gives your weight. Height in centimetres -105 gives your weight. For example మీరు 175 సెంటీమీటర్స్ ఉన్నారనుకోండి, 175 సెంటీమీటర్స్ ఉన్నారనుకోండి, అండ్ మీరు మీ పొడుగు కనుక 175 సెంటీమీటర్స్ ఉంటే అందులో ఒక 105 తీసేస్తే మీరు 70 kgs ఉండొచ్చు అనమాట. సపోజ్ మీరు 175 సెంటీమీటర్స్ పొడుగున్నారు, -105 తీసేస్తే ఎంత ఉంటుంది, 70 వస్తుంది. 70 kgs normal అనమాట. అంటే around 70 is okay for you. ఇలా అంటే ఇది స్టాండర్డ్స్, ఈ స్టాండర్డ్స్లోకి వచ్చేసి అప్పుడు మీరు కన్సీవ్ అవ్వాలి. అలాగే BMI, body mass index అనేది 19 నుంచి 23 మధ్యలో ఉండాలి. 19 నుంచి బాడీ మాస్ ఇండెక్స్ 19 to 23 మధ్యలో ఉండాలండి. అంటే మోర్ దాన్ 23 మళ్ళీ ఒబీస్ అయిపోతుంది, వద్దు.
No more than 25 western కంట్రీస్లో మోర్ దెన్ 25 ఒబీజ్ అంటారు, మన ఏషియన్స్లో మోర్ దెన్ 23 ఒబీజ్ అంటారు. So 19 to 23 body mass index ఉండాలి. Ultrasound scanning of the abdomen కంపల్సరీగా చేయించుకోవాలి. అంటే స్కానింగ్, అబ్డమెన్ స్కానింగ్ చేయించుకోవాలి, కడుపు అల్ట్రాసౌండ్ చేయించుకోవాలి. స్కానింగ్ చేయించుకుని ఫ్యాటీ లివర్ ఉందా లేదా అనేది కూడా చూసుకోవాలి. ఇవన్నీ ఇంపార్టెంటేనండి. ఎందుకంటే మీ హెల్దీ బేబీ, మీకు మంచి హెల్దీ బేబీ పుట్టాలి అంటే మీరు హెల్దీగా ఉండాలి, మదర్ హెల్దీగా ఉండాలి. చాలా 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 ఇంపార్టెంట్. సో ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ఎల్ఎఫ్టి చేయించుకోవాలి, ఎస్జిఓటి ఎస్జిపిటి అనే ఎంజైమ్స్ బిలో 40 కిందకు ఉండాలి, సీరం లైపిడ్స్ నార్మల్గా ఉండాలి. ఇకపోతే ఎస్జిఓటి ఎస్జిపిటినే ఏఎస్టి ఏఎల్టి అంటారు. ఇకపోతే వెయిట్ బై హిప్ రేషియో 0.8కి వచ్చేలా చూసుకోవాలి, maximum 0.85. Height in centimetres తెలుసు, ఆ విధంగా మీ వెయిట్ ఉండాలి. మీ వెయిట్ ఎలా ఉండాలి అంటే height in centimetres -105, -105 is female weight, ఇది మేల్ వెయిట్, 100 అనేది మేల్ వెయిట్ వదిలేయండి. BMI body mass index 19 to 23 మధ్యలో ఉండాలి. ఇకపోతే అల్ట్రాసౌండ్ అబ్డమెన్ చేయించుకున్నప్పుడు ఫ్యాటీ లివర్ అనేది ఉండకూడదు. ఈ జాగ్రత్తలన్నీ కనుక తీసుకుని then you can conceive and have a very healthy baby and a very healthy baby. గుర్తుంచుకోండి, చాలా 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 ఇంపార్టెంట్. చిన్న చిన్న విషయమే. అండ్ అందరూ కూడా వీలైతే ఈ బుక్ చదవండి, own your body. Own your body అనేది ప్రతి ఒక్కరూ కొంచెం హెల్త్ కాన్షియస్ పీపుల్ అందరూ ఈ పుస్తకం చదవండి. చాలా పుస్తకం అమెజాన్లో దొరుకుతుంది. వెరీ గుడ్ బుక్, మీకు మంచి నాలెడ్జ్ వస్తుంది. అంటే హెల్త్ మీద మంచి నాలెడ్జ్ వస్తుంది. ఏం తినాలి, ఏం తినకూడదు, ఇవన్నీ. గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే ఏంటి, తక్కువ గ్లైసిమిక్ ఇండెక్స్ ఫుడ్స్ ఎలా తీసుకోవాలి, ఎక్కువ గ్లైసిమిక్ ఇండెక్స్ ఫుడ్స్ ఎలా అవాయిడ్ చేయాలి, అంతా ఈ బుక్లో.